మత్తయి రాసీరు నెల్లి వార్త ఇరవత్త మూడో అధ్యాయం. అప్పు ఏసయ్యి జనం గుంపుంగట్ట అందయ్య శిష్యులుంగట్ట ఇప్పుడు సొన్న మోసే కట్టుబాటై బోధింక్రంగులకు పరిచయములకు పేదిగాగారంగులకు బోధింకుతుకు మోసే కింద అధికారం ఎంగలగీరు. అత్తుకు అంగ ఉంగలయ్యి పాటింకి సొల్లి సొందందల్లా పాటింగి ఆనా అంగ చేసినీదు నేను సేకారంగే ఎత్తుకిండాగా అంగ బోధింకుదు సేకాంగు. సోకదుగు కష్టమాన బొలువంలయ్యి కట్టి ఆకంగ తోలుకట్టు మాల ఎక్కరాబల పాటింకితుకు కష్టమాయిరు అంగ కట్టుబాటంగులకు లోబడో నిండు జనంగులకు అంగ సొన్నారాంగు. ఆనా అంత జనంగులకు సాయం సేకితుకు అంగ శిలంగాయంలే కూడా కదిలింకాంగు. అంగ సేకర నెల్లియాలంగల్లా ఆకంగులకు కాడతకు మట్టుమే చేసినారాంగు. బొగా పేసింగలై రాసెచ్చీరు అంగ సిన్ని సంచంగలయ్యి పెచ్చా చేసిను పిని అంగ తుని అంచంగలయ్యి పెచ్చా చేసిను జనంగులకు కాడతకు తింజినిక్రాంగు. బంతిలి ముఖ్యమైన తావులు పిని యూదుల ప్రార్థనా మందిరంలో గొప్పగారం ఉంచారు తావండే ఉంచెగుదు అంగలకు ఎమ్మో ఇష్టం. సంత వీధింగల్లే వందనాలు కోరీదు పిని జనం గట్ట బోధింక్రమణ ఇండు కూటించీదు అంగలకు ఎమ్మో ఇష్టం. నేను బోధింక్రమనా ఇండు కూటించిగారంగే ఎత్తుగిండాగా ఉంగులకు బోధింక్రమే నానొత్తనే పిని నీంగ అల్లేరు సావాసగారు. భూమి మాల దారెయ్యి అప్పా ఇండు సొల్లారంగే ఎత్తుగిండాగా వత్తనే ఉంగ ఆత్మీయ అప్ప అందయ్యి పరలోకతలేరా. ఇంతే అల్లారే నేను గురువిండు కూటించిగారంగే ఎత్తుగిండాగా క్రీస్తు ఆన నానొత్తనే ఉంగలకు గురువు. ఉంగళ్ళ దారాన గొప్పగారా ఇక్కోనిండాగా మిన్నా పేతిగారకు సేవ చేకోను. అందాలుగు అందాలే గొప్ప చేసరవనయ్యి బొగా తగ్గింకరా, అందాలుగు అందాలే తగ్గించరవనయ్యి బొగా గొప్ప సేకరా. అయ్యో మోసే కట్టుబాటే బోధింకరంగలా పరిచయంలా నేను కవట బత్తిగారము బొగా ఉంగల ఎమ్మో శిచ్చింకరా. ఎత్తుగిండాగా జనము పరలోక రాజ్యతుకు పోమాటారు సేకితుకు నేను అత్తయ్యి అంగలకు మూసొన్నారంగే అత్తిలి నేను పోవంగే పోరంగలై పోసేకింగే. అయ్యో మోసే కట్టుబాటే బోధింకరంగలా పరిచయంలా నేను కవట బత్తిగారము బొగా ఉంగలై ఎమ్మో శిచ్చింకరా. ఎత్తుగిండాగా నేను మోసం చేసిను ఇదవరాల ఊటంగలయ్యి ఆస్తింగలయ్యి దోసినేరంగే. పిని జనங்களுக்கு కాడతకు శాంతి ప్రార్థన చేసినారంగే. అయ్యో మోసే కట్టుబాటే బోధింకరంగలా పరిచయంలా నేను కవటబత్తిగారము. బొగా ఉంగలై అమ్మో సిచ్చింకరా ఎత్తుగిండాగా యూదుంగలు అల్లారు వత్తనయ్యి యూదుంగల తోబుట్టు చేకితుకు నేను అల్లా చేసినారంగే. అప్పుడు నేను చేసేబారు అందాలయ్యి ఉంగలైగేటి రెండమ్మతాలు నరకతుకు పోతకు సేకరంగే. అయ్యో గుడ్డి వలిలి నడిపింకరంగలా బొగా ఉంగలై అమ్మో సిచ్చింకరా ఎత్తుగిండాగా దారాన యూదుంగల బొగా కౌలు మాల ఒట్టెచ్చాగా అత్తుకు కట్టుబడి ఎక్కర అవసరం ఇల్లే. ఆనా కొవుల్లీరు బంగారం మాల ఒట్టెచ్చాగా అత్తుకు కట్టుబడి ఇక్కోనిండు నేను జనగల సొన్నారంగే. గుడ్డికారాన మూర్ఖగారంగలా ఎదువు గొప్ప బంగారమా బంగారమై పరిశుద్ధం సేకరే బొంగా కౌలా ఉన్నా నేను ఇప్పుడు సొల్రంగే. బలికుర్ర తావు మాల దారాన ఒట్టెచ్చాగా అత్తు కట్టుబడి ఎక్కర అవసరం ఇల్లే. ఆనా బలికుర్ర తావు మాల ఎక్కర కానుక మాల ఒట్టెచ్చినాగా అత్తు కట్టుబడి ఇక్కోను. నేను నిజమా గుడ్డిగారితో పుట్టి ఏరంగే. ఎదువు గొప్ప కానుకంగా ఇల్లగేటు కానుకలై పరిశుద్ధం సేకరే బలికుర్ర తావా పరిశుద్ధ తావు మాల ఒట్టెక్కరంగు అత్తుమాల అత్తుమాలీరు అల్లిత్తు మాల ఒట్టెచ్చినారాంగు. బొగా కోలు మాల ఒట్టెచ్చినారంగు అత్తుమాల అత్తులీరు బొగా మాల కూడా ఒట్టెచ్చినారాంగు. పరలోకం మాల ఒట్టెచ్చినారంగు బొగా సింహాసనం మాల పిని సింహాసనం మాల ఉంచే నీరు బొగా మాల కూడా ఒట్టెచ్చినారాంగు. అయ్యో మోసే కట్టుబాటే బోధింకరంగలా పరిచయంలా నేను కవట బత్తిగారంగు. బొగా ఉంగలై అమ్మో సిచ్చింకరా ఎత్తుగిండాగా చిన్ని చిన్ని వస్తువు ఎదిండాగా పుదీనా జీలకర్ర ధనియాలు నేను బొగానుకు పొత్తో వంతు కుర్తినారంగే. ఆనా బొగా కట్టుబాట్లీరు ముఖ్యమానిత్తై ఉట్టోటంగే. న్యాయమయ్యి జాలయ్యి విశ్వాసమయ్యి ఉట్టోటంగే. పొత్తో వంతు కుడికిదు నెలిదే. ఆనా అత్తు కూడా బొగా కట్టుబాట్లీరు ముఖ్యమానిత్తుకు లోబొట్టిక్కోను. గుడ్డి ఒలిలి నడిపింకరంగలా కుడికిరిత్తిలి కొసంగలయ్యి నిత్తరాబలే చిన్ని చిన్ని కట్టుబాటంగలయ్యి నేను పాటించినారంగే. ఆనా ఒంటే ములంగరాబలే ముఖ్యమైన బొగా కట్టుబాటంగలయ్యి నేను పాటింకాటి మిల్లే. అయ్యో మోసే కట్టుబాటే బోధింకరంగలా పరిచయంలా నేను కవట బత్తిగారంగు. బొగా ఉంగలై అమ్మో సిచ్చింకరా ఎత్తుగిండాగా ఉంగ ఒడమయ్యి శుద్ధం సేకరం గేని ఉల్లా దోసిగాటం కొల్లా ఆశీరు.
గుడ్డిగారు తొబుట్టీరు పరిసేంగలా మిన్నా గిన్ని పెంగాని ఉల్ల శుద్ధం చేయింగి అప్పు ఎలా కూడా శుద్ధమావురు. అయ్యో మోసే కట్టుబాటే బోధింకరంగలా పరిసేంగలా నేను కవట బత్తిగారము బోగా ఉంగల ఎమ్మో సిచ్చింకరా ఎత్తుగిండాగా నేను సున్న మర్సీరు సమాధికి తొబుట్టి యారంగే ఎలా అది నండా తెంబొర్రు ఆనా ఉల్ల అత్తు నెరమ సెత్తుబోటారంగు ముల్లుంగు ఈరు పిని శుద్ధమా ఇల్లే. అప్పుడే ఎలా పాతాగా నేను ఆకంగులకు నీతిగారతో బుట్టు తెంబర్రంగే ఆనా ఉల్ల కవటంలే చెడుపోటి ఆలోచనల నిండి యారంగే. అయ్యో మోసే కట్టుబాటే బోధింకరంగలా పరిచయంగలా నేను కవట బత్తిగారంగు బోగా ఉంగల ఎమ్మో సిచ్చింకరా ఎత్తుగిండాగా నీకు నీతికారిండు జనగలకు కాటితుకు ఉంగ ముత్తాతకు సావెర్సి ప్రవక్తలకు సమాధి కట్టనంగే పిని నీతిగార సమాధింగలయ్యి అలంకరించనంగే. నమ్మ ముత్తాత మేరు పెల్చి రోజులే నా మిందాబలానాగా ప్రవక్తలై సావర్సి విసితిలి కలదిక్కి మాటము ఇండు నేను సొన్నారంగే. అప్పుడు సొల్లరిత్తు వల్ల నేను సావర్సి సంతానమిండు ఉంగలకు నేంగలే సాక్ష్యం సొంది నేరంగే. అత్తుకు నేను ఉంగ ముత్తాత మేరు మొదలెచ్చీరు పావంలై పూర్తి చేయింగి. పాముతో పుట్టు ప్రమాదమా ఇక్కడ ఆకంగలా పిని కట్ల పాము గుంపుతో పుట్టీరు విషమేర ఆకంగలా లోకతలీరు సిచ్చిలిందు నేను ఎప్పటి తప్పించారంగే. నీకు మనసు మాతికితుకు నాను కట్టగే ప్రవక్తలయ్యి జ్ఞానంకారంగలయ్యి మోసే కట్టుబాటే బోధింకరంగలయ్యి అనిపెచ్చినారం. అంగల్ల కొన్నేరయ్యి నేను సావెర్రింగి కొన్నేరయ్యి సిలువు పోర్రంగే పిని కొన్నేరయ్యి ఉంగ ప్రార్థనా మందిరంలో కొరడాలు అర్రింగి ఉన్నా కొన్నేరయ్యి ఊర్లిందు ఉన్నోరు ఊరుకు తొత్తును సీకెక్కరంగే. అత్తే బత్తి భూమి మల నీతికారం అల్లేరయ్యి సావెర్సుదు ఉంగ మేళ ఒర్రు. ఇండాగా న్యాయంకారాన హేబేలయ్యి సావెర్సండిందు బుగా కొవులుగు బలికుర్ర తావుగు నడుకారం బరికియా మంగాన జక్రయ తట్టం సావెర్సిదు ఉంగ మేళ ఒర్రు. ఇత్తుకల్లిత్తుకు శిక్ష ఇంత తరంకారమాల ఒర్రిండు ఇంకట్ట ఖచ్చితమా సొన్నారం. ఉన్నా ఏసయ్యి ఇప్పుడు సొన్నా యెరూషలేము పట్టణతలీరు జనగల ప్రవక్తలై సావెర్సింగే పిని ఉంగ గట్టగే బొగా అనిపించంగలయ్యి కల్లెరు తర్సింగే పిని సావెర్సింగే. కోలి అత్తు కుంజంగలయ్యి రెక్కకేల చేతికి రాబలే ఉంగలై నాను చేతికో నిండు ఎత్తినాటో ఇష్టపట్టం ఆనా నేను ఇష్టపడలే. ఇద్దో బొగా ఉంగ కొవులయ్యి ఉట్టోట ఇత్తిలిందు నేను బొగా అన్న ప్రభువు పేరు మాల వన్యారం మాల బొగా దయ ఇక్కురు ఇండు సొల్లతట్టం ఎనే పిని పాకంగిండు ఉంకట్ట సొన్నారం.